తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో స్వార్థ రాజకీయాలు చేయడం మంచి పద్ధతి కాదని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం ప్రతాపరెడ్డి నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తిరుమల లడ్డు విషయంలో తెలుగుదేశం, దాని మిత్రపక్షాలకు చెందిన పార్టీలు తమ స్వార్థ రాజకీయం కోసం భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా వ్యవహరించడం మంచి పద్ధతి కాదని వివరించారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో ప్రజలకు ఏమీ చేయలేదని, ఆ విషయాన్ని దారి మళ్లించేందుకే తిరుమల లడ్డు విషయాన్ని రాజకీయం కోసం ఉపయోగించుకుంటున్నాయని ఆరోపించారు. ఈ విషయాలపై ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ రాష్ట్ర వైసీపీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అన్ని దేవస్థానాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వివరించడం జరిగింది. విలేకరుల సమావేశంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
వారం రోజులుగా మన రాష్ట్రంలో ఏ విధంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని, అదేవిధంగా పవిత్రమైన ఆ లడ్డుని కూడా రాజకీయాల్లో ఉపయోగించే విధంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మిత్ర పార్టీలు ఏ విధంగా చేస్తున్నాయో అరాచకాలు, ఏ విధంగా అబద్ధాలు చెబుతున్నారో మనం చూస్తున్నాం. ఇంతటి దారుణమైన పరిస్థితి గతంలో ఎప్పుడు కూడా జరగ రాజకీయాలంటే డైరెక్ట్గా ఫైట్ చేసేవాడు. కానీ లాస్ట్కి చంద్రబాబు నాయుడు గారు ఎంత దిగజారుతనంగా గతంలో అయితే అధికారం కోసం, సీఎం కుర్చీ కోసం సొంత మామనే వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఈరోజు ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గారి లడ్డు ప్రసాదాన్ని కూడా తన స్వార్థ రాజకీయాల కోసం వాడుకునేదానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లే కార్యక్రమాన్ని ఏ విధంగా చేస్తున్నాడో ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. ఇంతటి దారుణమైన పరిస్థితి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది. కాబట్టి అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఒక పిలుపునివ్వటం జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా అంటే ఈరోజు కావలి నియోజకవర్గంలో కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు చేస్తున్న ద్రోహం ఈరోజు వెంకటేశ్వర స్వామి గారికి, అదేవిధంగా ఆ లడ్డును ఉపయోగించుకుని చేస్తున్న అబద్ధ ప్రచారాలని తిప్పికొట్టాలా, ఆయనకి తగిన శిక్ష ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి గారే వెయ్యాలా అని మనం అంతా కూడా గుడి గుడిలో ఇరవై ఎనిమిదో తారీఖు పూజలు చేయాలని చెప్పి నిర్ణయించడం, అదేవిధంగా ఆయన కాలి నడకన ఇరవై ఏడో తారీఖు రాత్రికి కొండ మీదకి చేరుకుని ఇరవై ఎనిమిది ఆ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గారిని దర్శనం చేసుకోబోతున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ముఖ్యంగా మన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా తెలియజేసేది, ఇరవై ఎనిమిది ఉదయాన్నే ఏడు గంటలకు మన కావలి కరుగోరమ్మ గుడిలో మన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పూజ నిర్వహిస్తారు. ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలకి అది అయిపోద్ది. తర్వాత తొమ్మిది నుంచి వాళ్ళ వాళ్ళ వార్డుగా ఉన్న ప్రతి ఒక్క దేవాలయంలో కూడా ఆ వార్డుగా ఉన్న మన సభ్యులు, మన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి ప్రతి ఒక్క వార్డులో, అదేవిధంగా ప్రతి ఒక్క మండలంలో ఉన్న ప్రతి ఒక్క పంచాయతీలో కూడా, గుడిలో కూడా ఈ పూజలు చేసి ఆ భగవంతుని చంద్రబాబు నాయుడు గారికి తగిన శిక్ష వేయాలని చెప్పి కోరాలని, భక్తుల యొక్క మనోభావాన్ని దెబ్బతీయకూడదు. ఏమైనా రూపాలు ఉంటే వాటిని సరిచేయాలా, అంతేగాని వాటిని స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఈ విధంగా చేయటం నిజంగా చాలా బాధాకరమైన విషయం అని కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా భగవంతుడు ఎవరైతే ఇటువంటి స్వార్థ రాజకీయాల కోసం ప్రసన్న వెంకటేశ్వర స్వామి పేరుని, పవిత్రమైన లడ్డుని వాడుకున్నారో వారికి తగిన శిక్ష తప్పకుండా పడద్ది, వారు అనుభవిస్తారు అని కూడా మేము చెప్పేదానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాం.